Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
అందరికీ నమస్కారం అండి. ఉదయగిరి నియోజకవర్గంలోని ప్రజలందరికీ, ఆడపడుచులకి, చిన్నారులకి, యువతకి, అధికారులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, బీజేపీ నాయకులకి, బీజేపీ కుటుంబ సభ్యులకి, అలాగే జనసేన నాయకులకి, కుటుంబ సభ్యులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి భోగి, సంక్రాంతి, కనుమ పండుగ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు బాబు గారి తరపున, అలాగే మన జనసేన అధినేత, అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి తరపున, మన యువ నాయకుడు మంత్రి గారు లోకేష్ గారి తరపున, మా కుటుంబం తరపున, నా తరపున అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ సంక్రాంతి మన ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ పాడి పంటలతో పాటు సుఖ సంతోషాలను, ఆయురారోగ్యాలను తీసుకురావాలని, మన రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనించాలని, ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.